నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కోడుమూరు కర్నూలు లోక్సభ స్థాన పరిధిలో వచ్చే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ప్రజలు రాజకీయంగా చైతన్యం గలవారు. ప్రతిసారి విభిన్నమైన తీర్పిస్తూ ఉంటారు. గత 4 ఎన్నికల్లో నలుగురు అభ్యర్థులను అసెంబ్లీకి పంపిన ఘనత వారిది. ఒకప్పుడు దామోదర్ సంజీవయ్య వంటి ప్రముఖుల్ని గెలిపించి అసెంబ్లీకి పంపించిన చరిత్ర ఈ సీటుకు ఉంది. ఈ నియోజకవర్గం ఒకప్పుడు Congress కంచుకోట. రాష్ట్ర విభజన తర్వాత మాత్రం వైసీపీకి టర్న్ అయిపోయింది. 1962లో కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడింది. కోడుమూరు శాసనసభ స్థానం పరిధిలోకి కర్నూలు, సి బెలగల్, కోడుమూరు, గూడూరు మండలాలు వస్తాయి. ఈ నియోజకవర్గంలో 2 లక్షలకు పైగా ఓటర్లున్నారు. జనాభా పరంగా ఎస్సీలు ఎక్కువగా ఉంటారు. బీసీ, కాపు, ముస్లింతో పాటు మిగతా కులాల వారు కూడా ఉంటారు. రాజకీయంగా మాత్రం రెడ్ల ప్రభావమే ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పటివరకు కోడుమూరులో 13 సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో Congress పార్టీ అత్యధికంగా 9 సార్లు విజయం సాధించింది. ఆ తర్వాత వైసీపీ 2 సార్లు, TDP, స్వతంత్ర పార్టీ ఒక్కోసారి గెలిచాయి. గతంలో డి మునుస్వామి, శిఖామణి వంటి అభ్యర్థులు పలుమార్లు గెలిచినా గత 4 ఏళ్లలో చూస్తే ఎప్పటికప్పుడు కొత్త అభ్యర్థుల్నే ఇక్కడ ఓటర్లు ఆదరిస్తున్నారు. గత 3 ఎన్నికల్లో Congress ఓసారి, వైసీపీ 2 సార్లు గెలిచాయి. వైసీపీ తరపున గత 2 ఎన్నికల్లో మణిగాంధీ, జె సుధాకర్ గెలిచారు. అలాగే గత 3 ఎన్నికల్లోనూ Congress, TDP, వైసీపీ కూడా తమ అభ్యర్థుల్ని మార్చేశాయి. ఈసారి కూడా కొత్త అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈసారి వైసీపీ తరపున మంత్రి ఆదిమూలం సురేష్ సోదరుడు సతీష్ పోటీ చేస్తుండగా TDP తరపున బొగ్గుల దస్తగిరికి చంద్రబాబు టికెట్ ప్రకటించారు. అయితే అభ్యర్థి మార్చిన ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకతతో వైసీపీ ఓడిపోతుందనే అభిప్రాయాలైతే వ్యక్తమవుతున్నాయి. TDP అభ్యర్థి దస్తగిరికి ప్రజల్లో మంచి పట్టుంది. అధికార వైసీపీ నుంచి పెద్ద సంఖ్యలో TDP లోకి వలసలు సాగుతున్నాయి. బొగ్గుల దస్తగిరి ఆధ్వర్యంలో TDP లో చేరుతున్నారు. TDP జనసేన పొత్తు కారణంగా దస్తగిరి గెలుపు సునాయాసమే అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఈసారి కోడుమూరులో TDP జెండా ఎగరడం పక్కా అంటున్నారు తమ్ముళ్ళు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.